తుఫాను బాధితులకు సాయం అందలేదని స్పందనలో ఫిర్యాదు. ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం అధ్యక్షులు బత్తిన లక్ష్మణశేఖర్. నెల్లూరు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తుఫాను సందర్భంగా అందించాల్సిన నిత్యావసర సరుకులు, నగదు అందించి సంబంధిత అధికారులు అక్విడెన్స్ కూడా జిల్లా కలెక్టర్కు సమర్పించగా, నెల్లూరు నగర పరిధిలోని 1వ డివిజన్ ద్వారా తోపు కొండయ్య, తోపు సుభాగ నగర్లలో సుమారు 250 మంది విఆర్ఓ నిర్లక్ష్యం వల్ల ఇప్పటికీ సరుకులు, నగదు అందనందున ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం అయినది.
అందరికీ జై భీమ్లు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు. ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను. ఏదైతే ఈ మధ్యకాలంలో మిచాంగ్ తుఫాన్ వచ్చి నెల్లూరుని అలాగే కొన్ని జిల్లాలను అతలాకుతలం చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ ప్రాథమికన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎక్కడైతే ఇళ్ళు నీట మునిగాయో, ఏ ఇళ్ళు అయితే ఇబ్బంది పడ్డాయో వాటికన్నిటికీ కూడా 25 కేజీల బియ్యం, కేజీ నూనె ప్యాకెట్, కేజీ ఎర్రగడ్డలు, కేజీ ఉల్లగడ్డలు, అలాగనే 2500 రూపాయలు డబ్బులు ఇవ్వాలని చెప్పి చెప్పడంతో కూడా ఒక యూనిట్ ఉన్నటువంటి కార్డు వాళ్ళకి మాత్రం 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పిన వాస్తవం. అయితే మేము దీన్ని స్వాగతిస్తున్నాం. కానీ నెల్లూరు ప్రాంతంలో, నెల్లూరు సిటీలో 1వ డివిజన్లో ఉన్నటువంటి దొరతోపు గిరిజన ప్రాంతంలో స్థానిక విఆర్ఓ గారు సర్వేశ్వరరావు గారు మా గిరిజనులందరూ కూడా 2 రోజులు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంటే వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళ పేర్లన్నీ కూడా వీళ్ళు అర్హులు అని చెప్పేసి దొరతో ప్రాంతంలో 47, అలాగే 3వ డివిజన్ ప్రాంతంలోని కొండైతో ప్రాంతంలో దాదాపు 136 పేర్లు రాసుకొని ఇప్పటికీ కూడా లోకల్ తహసీల్దార్కి ఇవ్వనందున వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి డిస్ట్రిబ్యూషన్ నిత్యావసర సరుకులు కానివ్వండి, ప్రత్యామ్నాయం గుడిసె వేసుకున్న దానికి ఇచ్చేటువంటి డబ్బులు కానివ్వండి, ఇప్పటి వరకు కూడా చేరలేదు. దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గౌరవ శ్రీ జేసీ జాయింట్ కలెక్టర్ నెల్లూరు వారిని కలవడం జరిగింది. సార్ స్పందించారు. స్పందించి మాకు ఒక విషయం చెప్పారు. అయ్యా, ఇవన్నీ కూడా టోటల్గా డిస్ట్రిబ్యూషన్స్ అంతా అయిపోయింది, శనివారానికే అన్ని లిస్టులు కూడా చేరిపోయినాయి, ఇక ఇవ్వాల్సినటువంటి ఏమీ లేవని చెప్పారు. అయితే చెప్పాం మేము, సార్ మేమైతే ప్రాథమిక దశలోనే మొట్టమొదట 2 రోజులు లోకల్ పాఠశాలలో అక్కడే నీళ్లతో నిండిపోయి ఆ పాఠశాలలో ఉన్నాం. మాకైతే భోజనం పెట్టారు కానీ మా పేర్లన్నీ కూడా లిస్టులో రాసుకున్నారు సార్, ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదని చెప్పి విషయం ఆయన దృష్టికి వెళ్ళింది. సార్ సీరియస్గా మాట్లాడారు. అయితే రెండవ లిస్టులో రెండవ రెండవ ప్రాతిపదికన ఇస్తామని చెప్పేసి చెప్పారు. అయితే మేము అడుగుతున్నాం విఆర్ఓ గారిని, విఆర్ఓ గారు, లాస్ట్ టైం కూడా మీరు ఇలాగే గిరిజన పట్ల నిర్లక్ష్యం వహించి గిరిజనులకి ఎవరికి కూడా ఆ ప్రాంతంలో 1వ డివిజన్లోని దొరతో ప్రాంతం, 3వ డివిజన్లోని కొండతో ప్రాంతం, సుభాన్ నగర్లో, అలాగే 12వ డివిజన్లోని మంగళదీప్ ప్రాంతంలో కూడా రాకుండా చేశారు. అదేవిధంగా ఈసారి కూడా మీరు అలాగే చేశారు. కాబట్టి గౌరవ జేసీ గారు, మేము మనవి చేసుకుంటున్నాం, ఇలాంటి అధికారం వల్ల మేము చాలా నష్టపోతున్నాం సార్. కాబట్టి ఆయనపై కఠిన చర్యలు తీసుకొని ఆయనకి ఎలాంటి చర్యలు తీసుకుంటారో వాటి ప్రక్కన చేయాలని, ఆయన వల్ల ఆ రెండు ప్రాంతాల్లో గిరిజనులు చాలా నష్టపోతున్నారని చెప్పేసి మేము జేసీ గారికి విన్నవించుకుంటున్నాం.
జై భీమ్లు. నా పేరు ఏకుల సుబ్రహ్మణ్యం. దొరతోపు గిరిజన కాలనీలో నివసిస్తూ ఉంటే యానా సంక్షేమ సంఘంలో చేస్తా ఉన్న పని అక్కడుండే యానాదులకు కానీ అందరికి కానీ మా యానాదులకు కానీ అందరికీ మా కుటుంబంలో సభ్యులకు కానీ అందరికీ కానీ ఈ రకంగా విన్నవించుకుంటుంటే ఈ వరద బాధిత వచ్చి ఈ తుఫాను వచ్చి అక్కడ కరువుగా 3 రోజులు కూడు నీళ్ళు లేకుండా కరెంటు లేకుండా ఎన్నెన్నో ఇబ్బందులు పడ్డాం. ఇబ్బందులు పడితే అక్కడ మాకు ఇన్ఛార్జ్ అయిన హరి గారు కానీ ఆ యువరావు కానీ కార్పొరేటర్ కానీ స్పందించారు. స్పందించినా కానీ ఏం చేశారు, భోజనాల వరకు పెట్టారు. పెట్టి వీళ్ళకి ఏదో న్యాయం చేయాలని చెప్పి అన్నీ ఒకటే డివిజన్లో కోడ్రపాటు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. ఈ సరుకులు మా దొరతోపుకి ఎందుకు రాలేదని మేము యువరావు గారిని అడగగలుగుతున్నాం. ఆయన మీద ఈ చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.